యెహోషువ అక్కడ అంటాడు, ఇంకా కేకలు వేయండి, కేకలు వేయండి అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం చెప్తాం, చాలా చక్కటి పాటు చెప్తూ ఉంటాడు. ఇలా ఊదుతూ ఉంటే, బోర ఊదుతూ ఉంటే ఇంకా కేకలు వేయండి. ప్రభు కొరకు మీరు ఏం చేయాలి? యెరికో గోడలు పగిలిపోయినంత కేకలు దేవుడు పట్టణంలో మనకు జయమించాడు అని కేకలు వేయండి అంటాడు దేవుడి స్తోత్రం. హల్లెలూయా. అలా మన సమస్య వీడిపోతుందని మీరు కేక వేయండి, కేక వేయండి. ఎప్పుడు చూసినా సమస్యనండి, ఎప్పుడు చూసినా ఇదే సమస్య. మా ఆయన మారడు, తాగడం మారడు, మారడు, మానేసాడు యేసయ్య, మానేసా నా భర్త తాగుడు. హల్లెలూయా చెప్పండి. నా భర్త దేవుని సన్నిధికి వస్తున్నాడు యేసయ్య, నా కుమారుడు కుమార్తె మారారు ప్రభు, లోకాన్ని విడిచి వచ్చారు తండ్రి. హల్లెలూయా అని రోజు రోజు పలకాలిగా. పలకడానికి మనమే లోకంలో డబ్బుడబులు ఆడేస్తాం అప్పుడప్పుడు. హల్లెలూయా చెప్పండి. మనమే లోకంలో డబడబులు ఆడిస్తే ఇంకా మన పిల్లల గురించి ఏం పలుకుతాం, మన భర్త గురించి ఏం పలుకుతాం? హల్లెలూయా. మనం లోకంలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు సోలిపోతాం, అవునా? సమస్యలు పెట్టా, పరిస్థితులు పెట్టా, అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. మీరు బలమైన విశ్వాసగా ఉండుగా. నా భార్య మార్చబడదు అనకూడదు. అది అంటే నేను శాడిస్ట్ ఏంటి నా భార్య? హల్లెలూయా. నా భార్య శాడిస్ట్ ఏంది, నువ్వు ఎందుకంటే శాడిస్టా అంటే ఎవరైనా? హల్లెలూయా. నా భార్య మారిందని నీకు స్తోత్రం అనండి, తప్పే. మారదనే పలికే బదులు మారిందానండి, జరగదనే బదులు జరిగిందానండి. అదే కేకలు వేయటం. ఈ పట్టణం మాకు ఇచ్చాడు, ఈ పట్టణం మాకు ఇచ్చాడు అని కేకలు వేయండి అనకూడదు కట. దేవుడు ఆ పట్టణాన్ని వాళ్ళకి అప్పగించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మాటలు మహిమపరుద్దాం. హల్లెలూయా చెప్తాం. ఎప్పుడైతే ఈ విధంగా వెయ్యండి అని చెప్పినప్పుడు ఆ జనులందరూ ఎక్కుపోతారు అక్కడికి అని దేవుడు ఏం చెప్పాడండి? ప్రామిస్ చేస్తాడు. దేవుడు ప్రతి ఒక్కరికి ప్రామిస్ చేస్తాడు. నువ్వు మంచిగా ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. కానీ మనము ఎప్పుడైతే ఈ వాయిస్ వింటామో మనతో దుష్టుడు కూడా ఏం చేస్తాడంటే మన మీద దాడి చేసి ఈ వాయిస్ విన్న మనకు కూడా అపవాది స్వరాన్ని కూడా వినిపింపచేస్తాడు. అవన్నీ జరిగేవేంటి, దేవుడు మాట్లాడడం ఏంటి, నీకేదో భోగం వచ్చి ఉంటది, ఏదో కలొచ్చి ఉంటది, అవన్నీ జరిగేవేంటి, అది నీ వల్ల అవుతుందా, అసలు నీ స్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, అవన్నీ నువ్వేం చేయగలవు, నీ బలం ఉందా అసలు అని పక్క నుంచి ఏమవుతాయి అపవాది స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళ ద్వారా మాట్లాడతాడు, పిల్లల ద్వారా మాట్లాడతాడు, భార్య ద్వారా మాట్లాడతాడు, భర్త ద్వారా మాట్లాడతాడు, ఇంకా ప్రతి ఒక్కరి ద్వారా మాట్లాడి స్నేహితుల ద్వారా మాట్లాడతాడు. మీరేం చేయాలి? అవేవి కూడా వినేవారు కాదు. మీకు దేవుడు ఏం చేస్తాడు, మీకు దేవుడు మీరు ఏం అడిగాడు దేవుడిని, దేవుడు మీకు ఎలా చేస్తానని చెప్పాడు, ఏం చేసినా చేస్తానని చెప్పాడు, అది చేసుకుంటూ వెళ్ళిపోండి మీరు. అంతకు మించి మీరు వేరే ఏది చేసినా మీరు ఆశీర్వాదము చూడలేరు. వీళ్ళు అలాగే కదా చేశాడు. అప్పుడు ఇప్పుడు వరకు చదివాము, దేవుడు ఏం చెప్పాడు విన్నా? ఎంతమంది చూసారు బైబిల్? ఇప్పుడు బైబిల్ ఉన్నాయి అందరి దగ్గర, ఓపెన్ చేశారా? రెఫరెన్స్లు చెప్పారా? తెలుసా రెఫరెన్స్ ఎంత చూసారా? నేను అడుగుతాను, నేను చెప్పి వెనకాల ఉన్న వాళ్ళు ముందు ఉన్న వాళ్ళు అందరూ బైబిల్ ఓపెన్ చేసుకోండి. ఎక్కడ చూపించమంటాను ఒకసారి వాక్యాన్ని. బైబిల్ ఉందా? నావేం చూస్తాను, తెలుగు రాని వాళ్ళు కూడా ఇంగ్లీష్ బైబిల్ తెచ్చుకోండి, తప్పేముంది? ఇంగ్లీష్ లో అడుగుతాను, తెలుగులో కాదు.
అడగలేదు అనుకుంటున్నారు, హిందీలో అడగల? స్తోత్రం చెప్ప- చెప్పానంటే బైబిల్స్ అనేవి మా యవనస్తులే తెచ్చుకోవట్లేదంటే ఎంత ఆత్మ. సో ఏం తెచ్చుకోవాలి మీరు అందరూ? అర్థమైందా? ఇంటింటికి ఏముండాలి? మనిషి మనిషి ఏముండాలి? మా పిల్లలు పెద్ద బైబిల్ మోయలేరంటే ఎంత బైబిల్ కొనాలి? చిన్న బైబిల్ కొనరా? మీ బైబిల్ ఏదా అంటే "బాబీ" అంటే గిల్లేస్తాం గట్టిగా. అర్థమైంది మీ అందరికి? ఏముండాలి? గట్టి చెప్పండి, ఉండాలా లేదా? అసలు పాస్పోర్ట్ లేనిది మీకేం ఎంట్రీ ఎంట్రీ ఉంటది అక్కడ? బైబిలే మీరు కొనుక్కోకుండా, బైబిలే పట్టుకోకుండా, బైబిల్ పట్టుకుని రాకుండా పరలోకానికి ఎలాగ వెళ్ళిపోతారు? నేను వెళ్ళిపోతాను అయినా సరే అన్నారు, చేయలేదండి, వెళ్ళరు. స్తోత్రం చెప్పండి, మీరే ఒప్పిస్తుంటున్నారు. ఇది నింద విచారకరమైన పాపం. స్తోత్రం చెప్పండి. కళ్ళతో చేస్తున్న పాపం లాగా ఉంది, చూస్తున్న పాపం అంటుంది. సో నెక్స్ట్ టైం ఏం తెచ్చుకోండి మీరు అందరూ? తెచ్చుకుంటా ఉన్నారు, మళ్ళీ చెప్పండి. ఇంట్లో ఏముండాలి అందరి పేర్ల మీద? గట్టిగా గట్టిగా. నేను బైబిల్ వ్యాపారం చేస్తాను అనుకున్నారు, నాకేం వ్యాపారం లేదు. హల్లెలూయా, దేవుడి స్తోత్రం చెప్దాం. అయితే యెహోషువ ఎప్పుడైతే ఇలా చేశాడో, ఎందుకు చెప్తానంటే మనం ఈ బైబిల్లో ఈ వాక్యాలన్నీ చదువుకొని నేర్చుకొని ఆ ప్రకారం జీవించడానికి కావాల్సిన బైబిల్ మీ దగ్గర ఎప్పుడు ఎల్లవెల్ల ఉండును గాక, అది మీరు చదువుదురు గాక, చదవని వారు చూచుదురు గాక. మా అమ్మగారు స్టార్టింగ్ లో బైబిల్ చదవడం వచ్చేది కాదు. మీరు నమ్ముతారు నమ్మరో నాకు తెలియదు, కానీ యేసు ప్రభులోకి ఆమె సంపూర్ణంగా వచ్చేసాక ఆమె ఒకటే ప్రార్థన చేసింది, ప్రభా నాకు మిడిబిడి జ్ఞానం ఉంది, నాకు బైబిల్ సంపూర్ణంగా చదివే జ్ఞానం ఇవ్వని రోజు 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 దేవుడు ప్రార్థన చేసుకుంటూ చదువు గుడుక్కుంటూ గడుపుకుంటూ చదువుకుంటూ ఉండేది. అలాగా అలాగ అలాగ అలాగా ఈ రోజు ఆమె సంపూర్ణంగా బైబిల్ చదివేస్తుంది. దేవుడు కృపను ఇచ్చాడు. సో మీకు కూడా దేవుడు ఇస్తాడు. ఎందుకు ఇవ్వడు? ఎందుకు ఇవ్వడు? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. విద్య లేని పేతురికి ఇచ్చిన దేవుడు మీకు ఇవ్వడా? స్తోత్రం కలుగును గాక. సో డైలీ మీరు ఏం చేయాలి? చదువుకుంటున్నారా? Very good, God bless you. అయితే ఈ రోజు మనం చూసుకోవాల్సిన వాక్యంలో ఏమని చెప్తున్నారు? యాజకులు ఎప్పుడైతే దేవుడు ఎలా చెప్పాడని విషయం తెలిసిందో వెంటనే వాళ్ళందరూ కూడా ఇంక ఈ పని మనం చెయ్యాలని నిర్ణయించుకున్నాక ఆరో వచనంలో ఏమని చదువుకున్నామంటే, ఇందాక ఏం చదువుకున్నాం ప్రియులారా చెప్పండి? ఆరో అధ్యాయం పదిహేనో వచనంలో ఏమని చదువుకున్నామంటే, ఏడవ దినమున వారు ఉదయమునే చీకటితోనే లేచి ఏడు మార్లు ఆ ప్రకారముగా పట్టణం చుట్టూ తిరిగి, ఆ దినమందు మాత్రమే వారు ఏడు మారులు పట్టణం చుట్టూ తిరిగి ఏడు మార్లు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగో ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణం మీకు అప్పగించుచున్నాడు. హల్లెలూయా. దేవుడి సమస్యను తను విడిపించేశాడు, నా బిడ్డని మార్చాడు, నా భర్త మారాడు, నా ఆర్థిక స్థితిగతులు మారిపోయి నా అనారోగ్యం పోయింది, నాకు దేవుడు గర్భాన్ని ఇచ్చాడు, నాకు దేవుడు వివాహాన్ని చేశాడు, నా స్థితిగతులన్నీ కూడా మారితే సొంత గృహాన్ని దేవుడు ఇచ్చాడు, సువార్త చేసే భారం ఇచ్చాడు, ఆత్మలు ప్రభు సన్నిధికి నడిపించే కృప ఇచ్చాడు. మీరేం చేయాలి? రోజు దేవుడికి కేకలు వేసి ప్రకటించుదురుగాక.
ఆ కార్యాలను అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మీ పక్షంగా సఫలము చేస్తాడు. అంతేగాని బాధ ఉంది, బాధ ఉంది, బాధ ఉందని బాధపడకండి. ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ కావాలి అనేటప్పుడు, ప్రభా గవర్నమెంట్ జాబ్ నాకు ఇచ్చావు, ఏ నీకేం జాబ్ వస్తుంది, ఏసయ్యి ఏసయ్యి అనుకో, ప్రార్థన ప్రార్థన ఉపవాసం ఉపవాసం అనుకుని ఎప్పుడు వస్తా చెప్పు, ఏం వస్తా చెప్పు అంటే అంటే ఏసయ్య నాకు ఇస్తాడా? ఏమనాలి? ఏసయ్య నాకు ఇస్తాడు. అందుకే ఎందుకు ఎవడు నేడు దినాన్ని టీవీ కార్యక్రమాల్లో ప్రోగ్రామ్స్ మనం చూస్తున్నారు, ఆరాధన ఛానల్ ఎంతమంది చూస్తున్నారు? రోజు ఐదున్నరకి శనివారం శనివారం వస్తుంది, చూస్తున్నారు లేదు? మరి అందులో ఉండకపోయిన Calvary Daiva swaram ప్రోగ్రామ్ ఉంటది, దేవునికి స్తోత్రం మనం. అయితే ఆ ప్రోగ్రామ్ చూసి నాకు ఫోన్ చేసి అక్క ప్రార్థన చేయక్క అన్నాడు. హలో ఏం తమ్ముడు ఏంటి విషయం అని అంటే ఒకటే చెప్పాడు, అమ్మ నాకు అసలు ఉద్యోగం లేదు, ఇంట్లో సమస్యలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాను అని అంటే, నేను రెండు రోజులు అయింది, మూడు రోజులు, వన్ వీక్ అయింది, వన్ వీక్ లో ప్రార్థన చేసాం. దేవుడు నిన్న మళ్ళీ మెసేజ్ చేశాడు, వాయిస్ మెసేజ్ ఏమనంటే మీకు ప్రార్థన చేయమని చెప్పాక నాకు మంచి ఉద్యోగము దేవుడు ఇచ్చాడు. గట్టిగా చెప్పండి కూడా, దేవుడు నాకు భయపడతా. హల్లెలూయా చెప్దాం. అంటే దేవుడికి అసాధ్యమైంది లేదు. దగ్గరున్న మనం నమ్మట్లేదు కాబట్టి కార్యాలు చూడలేకపోతున్నాం, దూరంగా ఉన్న వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి దేవుడు కార్యాలు చూస్తున్నారు. సో మీరు కూడా ఏం చేయాలంటే దేవుడు కార్యము చేస్తారని మీరు నమ్ముదురుగాక. ఆమేన్ చెప్దాం. మరి చూడండి, దేవుడు యెహోషువతో మాట్లాడడం ఏంటి, యెహోషువ తన ప్రజలందరికీ చెప్పడం ఏంటి, చెప్పినట్టుగా యాజకులు ఉన్నవారు ప్రజలు అందరూ కలిపి దేవుడు ఎలా చెప్పాడు, ఎలా బోగులు ఊదమన్నాడు, ఏం చేయమన్నాడో ఆ ప్రకారంగా వీళ్ళు చేశారట. అక్కడ అదే కదా రాస్తుంది, చదవండి పిల్లలు, ఏమని రాస్తుందండి? పద్దెనిమిదవ చదవండి, చూద్దాం ఒకసారి వాక్యాన్ని. ఇరవై వచనం చదవండి పిల్లరా. ఆ యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోర ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేక వేయగా ప్రాకారము కూలెను. గట్టిగా చప్పట్లు కొట్టి కేక, నీ కేక ఎలా ఉంది రోజు? నీ కేక ఎలా ఉంది? నీ కేక భయంతో ఉందా? నీ కేక పిరికితనంతో ఉందా? నీ కేక అల్ప విశ్వాసంతో ఉందా? లేదా దేవుడు చేస్తాడని విశ్వాసంతో కార్యము జరిగిందని కేక వేయగలుగుతున్నావా? నువ్వు అలా వేయగలిగితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. నీవు అనుకునే కార్యము దేవుడు సఫలము చేయబోతున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కేక వేయమని చెప్పాడు, ప్రజలు కేకలు వేయటం ప్రారంభించారు. ఈ రోజు మీరు కూడా దేవుడు ఏం చెప్తున్నాడో అది మీరు చేసినప్పుడు, ఆయన నిబంధనలకు కట్టుబడి ఉన్నప్పుడే దేవుడి కార్యాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. లేకపోతే మాత్రం ఆయన కార్యాలు చూడడానికి అవకాశము లేనే లేదు పిల్లరా. హల్లెలూయా చెప్దాం, ఇంకా గట్టి హల్లెలూయా చెప్దాం. తర్వాత ఏమని రాస్తుంది చదవండి పిల్లరా. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణములు పట్టుకునేది. ఇందాక లాస్ట్ ఏం చెప్పాడు దేవుడు? పట్టణ ప్రాకారాలు ఎక్కుతారని చెప్పాడు. ఇక్కడికి వచ్చే టైంకి దేవుడు చెప్పినట్టు చేయగానే వాళ్ళు పట్టణములు ఎక్కిరి. గట్టిగా చెప్పండి కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా చెప్తాం. యెరికో గోడలు ఏమేంటంటే కూలిపోయి కూలిపోయి.
ఈరోజు ఎన్ని అడ్డు అడ్డు లాంటి సమస్యలు మీ ముందు అన్ని కూలి అవుతాయి. నీకు విరోధంగా రూపమైన ఏ ఆయుధమో వర్ధిల్లదు, వర్ధిల్లదు అంతే. హల్లెలూయా. అంతే, వర్ధిల్లదు, సమస్య లేదు. అలాగేంటంటే ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా జరుగుతుంది? నీ పట్ల దేవుడి సంకల్పం ఉద్దేశము ఉంది. ఎక్కడైతే మీరు బలహీనం అవుతున్నారో ఆ బలహీనతను మీరు పట్టుకొని ప్రభువుకి అప్పగించుకొని మళ్ళీ మీరు బలవంతులైపోతే ఆ కార్యాలకి మంచి కార్యాలు మీరు చూడబోతున్నారు. మీరు ఊహించే దానికన్నా అత్యధికమైన.